Welcome to hi5 News channel.
నమస్కారాలు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు సుప్రీంకోర్టుకు వెళ్లి కొంతమంది శాసనసభ్యుల్ని అనర్హత వేటు వేపించాలని చెప్పని ఓ ప్రచారము అయిపోయింది, వాళ్ళ పదవులు రద్దు అవుతున్నాయి, ఉప ఎన్నికలు వస్తున్నాయని చెప్పని పగటి కలలు కన్నటువంటి వాళ్ళు. 100 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు బయలుదేరినట్టుగా 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు సుమారు 60 మంది వరకు ఈ 10 సంవత్సరాలు ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను, జెడ్పీ చైర్మన్లను, అనేక వందల జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను చేర్చుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటువంటి వాళ్ళు. ఏకంగా పార్టీలకు పార్టీలను మేము శాసనసభలో, శాసనమండలిలో విలీనం చేసుకున్నామని గొప్ప చెప్పిన వాళ్ళు. ఆనాడు స్పీకర్కి అధికారం ఉంటుందని చెప్పని డంకా బజాయించి చెప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ విధానం నచ్చక వాళ్ళ పార్టీ నుంచి వెళ్లిపోయినటువంటి వారి శాసనసభ్యత్వం రద్దు చేపిస్తామని, వాళ్ళ శాసనసభ్యత్వం రద్దు అయిపోయిన ఉప ఎన్నికలకే మీ సిద్ధమని ఏదైతే ప్రచారాలు చేసినటువంటి వాళ్ళకి ఈరోజు మేము మొదటి చేస్తున్నాం, మాకు న్యాయస్థానాలంటే గౌరవం ఉంది, న్యాయస్థానాలు గౌరవిస్తూ ముందుకు పోతామని. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు కూడా శాసనసభ్యులకు సంబంధించినటువంటి ఇప్పుడే వార్తలు వింటున్నాం. 3 మాసాల్లో స్పీకర్ గారు ఈ అంశాన్ని తేల్చండి అని చెప్పని తీర్పు వచ్చినట్టుగా వాళ్ళేమో ఈ శాసనసభ్యత్వాలు రద్దు చేయమని మేము వెళ్ళినా రద్దు అవుతుందని చెప్పని దుష్ప్రచారం చేశారు. సుప్రీంకోర్టు ఈరోజు ఏమి అభిప్రాయపడ్డది? ఇది స్పీకర్ గారి పరిధిలో ఉంటుంది, 3 మాసాల్లో తేల్చమని చెప్పండి. సరే, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను మా సూచన, సలహా, సజెషన్ ఏదైతే ఉందో ఆ తీర్పు మా శాసనసభకు సంబంధించిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు నిర్ణయం తీసుకుంటారని చెప్పండి భావన వ్యక్తం చేస్తుంది. ఇక్కడ నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఆ రోజు స్పీకర్ గారికి విశేష అధికారులు ఉన్నాయని చెప్పని మీరు ఏదైతే 60 మందిని తీసుకున్నప్పుడు నిర్ణయం ఏ విధంగా జరిగిందో, ఇప్పుడు కూడా స్పీకర్ గారి విచక్షణ అధికారానికి, స్పీకర్ గారి నిర్ణయానికి వదిలేద్దామంటే ఈరోజు నానా రకాలుగా యాగ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఏమంటారు అంటున్నా. మళ్ళీ ఎక్కడికి వచ్చింది బాల్? స్పీకర్ గారి అధికారాన్ని ప్రకారమే జరగాలని చెప్పని సుప్రీంకోర్టు కూడా అభిప్రాయపడ్డది. కాబట్టి ఈరోజు మీ మొదటి నుంచి చెప్పింది నిజమైందనే మాట చెప్పడానికి కోసం ఈ సందర్భంగా ప్రయత్నం చేస్తాం. ఈరోజు ఈర్ష్యాభావంతో ఇక్కడ కేటీఆర్ గాని, అటు హరీష్ రావు గాని, అటు కవిత గారు గాని రకరకాల యాగి రోజు ఈ ప్రభుత్వం వచ్చిన 3 రోజుల నుంచి ప్రభుత్వం పడిపోతుంది, కూలిపోతుంది, కాలిపోతుంది, ఇంకెక్కడి ప్రభుత్వం అన్నారు. 19 మాసాలైంది, 20 మాసాలకు అడుగు పెడుతుంది. ఐక్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ముందుకు పోతుంటే ఈరోజు కావాలని చేసే దుష్ప్రచారం తప్ప మరొకటి కాదన్నమాట. ఆడతల్లు ఆర్టీసీ బస్సు ప్రయాణం మొదలుపెట్టిన రోజు కేటీఆర్ గారు మహిళా తల్లుల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ మాటలు నేను మళ్ళీ చెప్పే ప్రయత్నం చేయాలి. కానీ 200 కోట్ల జీరో టికెట్ ప్రయాణాలు పూర్తి కాబట్టి 6,680 కోట్ల రూపాయలు ప్రభుత్వం వారి తరఫున ఆర్టీసీ చెల్లించింది. ఇప్పుడేమంటావు కేటీఆర్ అంటున్నావు. ఇప్పుడు మహిళా తల్లులకు క్షమాపణ చెప్పంటు ఇంత చక్కటి పేదలు దానికి తేడా లేకుండా ఓ వైపు బీజేపీ అంటే ఓ మా మోడీ పెట్టాలని చెప్పి డీలర్ షాపులు పోయి మాట్లాడుతున్న సందర్భం. మాకు కూడా ప్రధానమంత్రి మోడీ గారు అంటే గౌరవం ఉంది. కానీ మీ గుజరాత్లో ఎందుకు సన్నబియ్యం ఇస్తలేవంటే, పక్కన మహారాష్ట్రలో ఎందుకు సన్నబియ్యం ఇస్తలేరు? ఈరోజు మీరు ఎంపీగా గెలిచినటువంటి కాశీ ఉత్తరప్రదేశ్లో ఉంది. ఎందుకు ఉత్తరప్రదేశ్లో మీరు ఇస్తలేరు సన్నబియ్యం? ఎక్కడ సన్నబియ్యం? కేవలం రేవంత్ రెడ్డి గారి ఆలోచన, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆలోచన. ఈరోజు ఈ విధంగా అంటే ఒక ఖర్చు వేసుకోవడం, ఏ కార్యక్రమం చేసింది బాధ అని చెప్పి ఇంకా ప్రజలు మీ మాటలు నమ్మరు. బీజేపీ బీఆర్ఎస్ రెండు 10 ఏళ్లలో తెలంగాణ ఏ విధంగా వెనక్కి నెట్టివేసింది అనేది ఈరోజు నిధులు, నీళ్లు, నియామకం వెనకలు వచ్చి ఉద్యోగాలు ఇవ్వని సందర్భం ఇదైతే ఈరోజు దేశంలోని ఏ రాష్ట్రంలో మొదటి సంవత్సరంలో 60,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర లేదు. నిరుద్యోగులకు 60,000 ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర లేదు అంటున్నారు. ఈరోజు ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజలను అభివృద్ధిలో తీసుకుపోయేటువంటి ప్రభుత్వం. ఈరోజు విమర్శలు మానాలని ఈరోజు హిస్టారికల్ మూవ్మెంట్ అయినటువంటి బీసీ బిల్లుని ఈరోజు అసెంబ్లీలో ఆమోదింపజేసుకొని కేంద్రానికి పంపారు. స్వతహాగా బీసీ బిడ్డ కాదు రేవంత్ రెడ్డి గారు. రాహుల్ గాంధీ గారు భారత్ జోడోలో భాగంగా ఏదైతే కులగణన జరగాల్సిందే, వివక్షత పోవాలంటే, అసమానత తొలగాలంటే ఓ ఎక్స్రే, ఓ ఎంఆర్ఐ లాగా కులగణన జరిపి తీరాలంటే ఈరోజు మా రాహుల్ గాంధీ గారి ఆదేశాన్ని అందుకొని రేవంత్ రెడ్డి గారు స్వతహాగా బీసీ బిడ్డ కాకుండా కులగణన జరిపితే పొన్నం ప్రభాకర్ గారు అసెంబ్లీలో బీసీ బిల్లును ప్రవేశపెట్టింది. నేను ఒక బీసీ బిడ్డగా ఆ బీసీ బిల్లును బలపరిచింది. ఇది నాకు జీవితంలో మరుపురాని ఘటన నుంచి పారోజు కూడా చెప్పాను. అలాంటి బీసీ బిల్లు ఈరోజు మేము ఆమోదం రాజకీయమే కాదు, ఉద్యోగ విద్యలో కూడా ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. అరే బిల్లు పెండింగ్ లో ఉంటుంది, ఏడా ఢిల్లీలో అసెంబ్లీ పార్లమెంట్ నడుస్తుంది, ఆ షెడ్యూల్ 9లో రాజ్యసభ చేర్పాలని చెప్పంటున్నాం. ఈరోజు మా కేబినెట్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సహా మేమందరం 3 రోజులు అక్కడ కూర్చొని 5, 6, 7 మేము ఉద్యమాలు చేస్తా ఉంటే కవిత నిన్నాక మొన్న ఏమంటుంది, నేను 4, 5, 6 72 గంటలు దీక్ష చేస్తాను, నీకే సంబంధం తల్లి అంటున్నా.
నిజంగా నీకు మా బీసీల మీద అంత ప్రేమే ఉంటే మీ తండ్రి కేసీఆర్ గారు ప్రతిపక్ష నేత తీసుకుని వచ్చి ఢిల్లీ, అరే మా చిత్తశుద్ధి నిరూపించుకున్నాం. మేము అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టినాం, పాస్ చేయించినాం, పంపినాం, కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంది. 2018 షెడ్యూల్, 2018 పంచాయతీరాజ్ చట్టాన్ని మార్చి ఆర్డినెన్స్ తీసుకుని వచ్చినాం. గవర్నర్ గారి దగ్గర పెండింగ్ కూడా వారు కూడా ఏదో ఢిల్లీకి పంపినట్టు. ఈ రెండు అక్కడ ఉన్నప్పుడు అక్కడ కొట్టాలి కానీ ఇక్కడ హైదరాబాద్ లేని రాజకీయం అవుతుంది. అంటే డైవర్షన్ పాలిటిక్స్, డ్రామాలు షురు. అరే మీ కుటుంబంలో గొడవ మా మీదేం తీసుకొస్తారు అంటున్నారు. ఈరోజు ఆ రోజు అధికారం ఉన్నప్పుడు నలుగురికే పరిమితమైంది పార్టీ. అధికారం పోయి ప్రతిపక్షం వచ్చినాక వరంగల్ సభలు చూసారు, ఇద్దరే మాట్లాడారు. ఇప్పుడు ఇద్దరికే పరిమితం అయిపోయింది. బాబు, ఫోటోలు కూడా ఇద్దరే, మీరు బ్యానర్ మీద చూసారు. అదే మా కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం ఉంటుంది. ఎస్సీ మాట్లాడతారు, ఎస్టీ మాట్లాడతారు, బీసీ మాట్లాడతారు, మైనార్టీ మాట్లాడతారు, సామాజిక కులాల వారీగా అందరినీ మాట్లాడించి అన్ని వర్గాలు కలుపుకొని పోతాం. కానీ ఈరోజు వరంగల్ సభలో ఎవరు మాట్లాడారు? ఇద్దరే ఇద్దరు, దయాకర్ రావు గారు, కేసీఆర్ గారు. మీద ఉన్న ఫోటో చూడండి, కేటీఆర్, కేసీఆర్. హరీష్ ఫోటో కూడా కథ అయిపోయింది, కవిత ఫోటో కూడా ఒక కథ అయిపోయింది. ఆ రోజేమో నలుగురు నడిపారు అధికారం ఉన్నప్పుడు, ప్రతిపక్ష కక్షకి ఇద్దరికి వచ్చారు. ప్రతిపక్ష పాత్ర కూడా ఈరోజు సరిగా పోషించలేకపోతున్నారు కేసీఆర్ గారు. మీ అందరూ చూస్తున్నారు. ఈరోజు ఎస్సీ వర్గీకరణ కూడా చేసినటువంటి సందర్భంలో అసెంబ్లీలో మాట్లాడిన మాట. ఈరోజు మేము ప్రజలకు ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఈరోజు ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. రాబో రోజుల్లో ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకుపోయే కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాం.